Audio Jungle.
Bharat మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ
మీరు అట్లుంటారా? భయపడుతున్నారు. ప్రభుత్వం పోయినాక ఇంత భయం అంటే ఎట్లా?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ బీజేపీ!
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
జెడ్పీ చైర్పర్సన్ ను అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
జెడ్పీ చైర్పర్సన్ అరెస్ట్ చేయాలి.
ప్ర- ప్రధానిని అవమానించిన అవమానపరిచిన వారిని వెంటనే, ప్రధానిని అవమాన అవమానపరిచిన వారిని వెంటనే, ప్రధానిని అవమానపరిచిన వారిని వెంటనే.
శిక్షించాలి. భారతదేశ ప్రధాని గారిని వారి చిత్రపటాన్ని తగలబెడుతూ చెప్పులతో కొట్టడం చాలా దురదృష్టకరం. ఒక మహిళా జెడ్పీ చైర్పర్సన్ రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలో ఉండి ఇటువంటి చిల్లర పనులు చేయడం చాలా దురదృష్టకరం. ఒక దేశ ప్రధాని గారిని అవమానించడం ఇది మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారికి రెడ్ కార్పెట్ పరుస్తూ ఆయనని అభి- ఆదరిస్తూ అభిమానిస్తుంటే కేవలం ఒక లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినటువంటి కవితను అరెస్ట్ చేసి అది ఈడీ పని ఈడీ చేసుకుంటూ పోతుంది. ఈడీకి వీరి తప్పు చేయనట్టయితే వీరికి ఎందుకు భయం? వీరు రోడ్డుపైకి ఎక్కి ఒక దేశ ప్రధానిని వారి చిత్రపటాన్ని కాల్చి దహనం చేసి చెప్పులతో కొట్టడం అనేది ఇది చాలా దురదృష్టకరం. యావత్ భారతదేశం అంతా కూడా దీన్ని చిక్కుపడే విధంగా ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేయడం సరైంది కాదు. మేము ఈరోజు బీఆర్ఎస్ జగిత్యాల జడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్ గారుల పైన వెంటనే కేసు చేయాలని చెప్పి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇకనైనా కానీ వారు బేషరతుగా నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేదంటే ఎక్కడికైనా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులను అడ్డుకొని వాళ్ళను ఏ ఎలా చేయాలో అలా చేస్తాం. ఎందుకంటే ఒక దేశ ప్రధాని ఉన్నతమైనటువంటి బాధ్యతలు ఉన్నటువంటి వీరు ఒక జడ్పీ చైర్పర్సన్ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పదవిలో ఉండి ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయడం ఇది సరైంది కాదు. వెంటనే బేషరతుగా నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయాలి జడ్పీ చైర్పర్సన్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల నుండి డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
నాయకులకు నిద్ర పడతలేదు. వాళ్ళు ఏం చేయాలి? కవిత తప్పు చేసింది కనుక వారు మరి మోడీ గారికి మరి ఈడీ వారికి శుభాకాంక్షలు చెప్పాలి, తప్పు చేసింది కనుక. వారు ఉల్టా వచ్చి నరేంద్ర మోడీ గారు ఓట్లు ఎన్నికలు ఉన్నాయని చెప్పి మరి నిన్న దిష్టిబొమ్మ దగ్ధం చేయడమే కాకుండా మరి చెప్పులతోటి కొట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మరి జెడ్పీ చైర్మన్ దా వసంత గారి ఆధ్వర్యంలో నిన్న జరిగింది. మేము ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, మేము గిట్ట తిరగబడితే మీరు టీఆర్ఎస్ జగిత్యాల తిరగది. ఒకటే హెచ్చరిస్తున్నాం, వెంటనే క్షమాపణ చెప్పి వారిని అరెస్ట్ చేయనట్టయితే ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి ఇవాళ గిట్ట అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తాం.